అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈరోజు వీడియో వచ్చి తెనాలి నుండి హైదరాబాదుకు మనం వీడియో చేస్తున్నాము. ఈ రోడ్డు పక్కన కానీ రోడ్డు మీద కానీ ట్రాఫిక్ కానీ ఎలా ఉండిద్ది అనేది ఈ పరిసర ప్రాంతాల్లో ఈ వీడియోలో మన ప్రేక్షకులకి, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళకి అందరికీ చూపించదలుచుకున్నాను. అంటే ఈ వీడియో మొత్తం వచ్చి చాలా ఎక్కువ టైం ఉంది. part 1, part 2, part 3గా నేను దీంట్లో మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చి ఇక్కడ తెనాలి, నేను ప్రజెంట్ ఉంది హోటల్లో. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకుని మనం స్టార్ట్ అవుతున్నాను.
నారా కోడూరు వచ్చాం.
నాన్న
నారా కోడూరులో కొబ్బరి పండు. అదిగో మంకీ, అదిగో అరిక్ష, అదిగో మంకీ, మంకీ,
తర్వాత
కొద్ది కొద్ది
అదిగో అదిగో మంకీ వెళ్ళిపోయిందంట. అక్కడ వచ్చింది, అక్కడ
ఎట్ టైం
కూరగాయలు కాడ
చెప్తా కూరగాయల దగ్గరికి వెళ్ళింది, పట్టుకునిద్ది అది మంకీ.
డైరెక్ట్గా వచ్చి ఇక్కడ నారాకోడూరు దగ్గర ఆగాను నేను.
మంకీ
నాన్న చూపించుకోతారు కొబ్బరి ఎట్ట అయ్యానా?
నెక్స్ట్ ఇది నారాకోడూరు. ఇక్కడ నుంచి మన వీడియోని అంటే అక్కడ కొంచెం ట్రాఫిక్ అది ఇది ఉంది కాబట్టి ఆ రోడ్లు కూడా బాగలేదు, షేక్ అవుతుంది వీడియో.
తెనాలి నుంచి హైదరాబాద్ వెళుతున్నాము వయా నారా కోడూరు మీదుగా.
గతుకులకి కొంచెం నారాకోడూరు నుంచి రోడ్డు బాగుంటుంది, నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
గుంటూరు, నారా కోడూరు,
ఈ ప్లేస్ వచ్చి నారాకోడూరు ప్రజెంట్.
మిర్యాలగూడ, నల్గొండ, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ మీదుగా వెళ్తున్నాం, హైదరాబాద్ వెళ్తున్నాం.
ఇది ఇప్పుడు మీకు కనిపించేది స్క్రీన్ మీద.
అరిక్షమ్మలతో వెళ్తున్నాం.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బయలుదేరుదామా?
అలాగే మరిన్ని వీడియోలు మన నా నుండి పొందండి.
అరిక్షమ్మ కొబ్బరి కూడా తినేసింది. కొబ్బరి నీళ్ళు తాగావు నువ్వు.
కానీ హైదరాబాద్ వెళ్దాం, తొందర
అందరికి లైక్ చేయండి, షేర్ చేయండి
కానీ కానీ
తాగండి,
మరొకసారి.
ఆపండి, తొందర తాగేసేయండి.
Thank you, ధన్యవాదాలు అందరికీ.
గట గట తాగాలి, తొందర తొందర.
మన వీడియోని స్టార్ట్ చేస్తున్నాను.
ఆగవే, పట్టుకుంటాను నిన్ను.
ఈ వీడియో అనేది ఇప్పుడు నారాకోడూరు నుంచి బుడంపాడు, బుడంపాడు నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని
పట్టు పెట్టి తాగమ్మా మీ ఇద్దరేగా.
నారా కోడూరు వెళ్తుంది, నారా కోడూరు వచ్చింది అరక్షమ్మ.
మనం చుట్టుకుంట మీదుగా, కొండ అంకటపకాల మీద చుట్టుకుంట మీదుగా పేరేచర్ల, నల్లబాడు, పేరేచర్ల, సత్తెనపల్లి ఈ రూట్ వెళ్తూ ఉండిద్ది.
ఏడ్చింది ఎందుకు?
ఈ వీటిలో ఉన్న
దిగితేనే బయట వాన లేకపోయినా చెమట తీసుకొచ్చి చెమట దేశం అమ్మ సత్తన్నావు.
ప్రదేశాలను మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
అందుకే అడగను.
సాధ్యమైన వాటికి ఎక్కువ ఇంకా లెంత్ వచ్చిందని నేను మొత్తం కంప్లీట్ తీయలేదు.
డాడీ సంగతి తెలుసు నీకు?
అక్కడ ఎంట్రీ ఊరికి ఎంటర్ అవుతుందనగా కొంచెం తీశాను.
డాడీ సెటిల్ హైదరాబాద్ నీకు చెమట రాదు. రెండు కాడ బంద్ చేసేసాడు లోపల.
అప్పటికే చాలా ఇదే లెంత్ ఎక్కువైంది. పార్ట్ 3 వరకే వెళ్ళాల్సి వచ్చింది, part 1, part 2, part 3గా.
హరీష్ కోసం అప్పుడప్పుడు వస్తాడు అంతే.
ఎనివే
అరక్షంలోనే వచ్చింది.
అందరికీ ధన్యవాదాలు.
నేను నా ఇల్లు హైదరాబాద్ కొనలేదు, హైదరాబాద్ కొనలేదు అన్నాడుగా.
Thank you so much. Bye. ఇప్పుడే
ఆయన నిద్ర రాత్రి వానకి సగం సగం తడిసిపోయి నిద్ర పట్టలేదు.
మీకు ఎన్నింటికి వచ్చింది వాన అక్కడ?
12ంటికి.
సో.
12 దాకా ముందే నువ్వు నిలవైనా 12 అన్నావు, 10:30కే వచ్చింది వాన.
ఇక్కడ 10:30కు లేదు,
వీడియో అనేది
10:30కు వచ్చి
11ంటికి కూడా లేదు.
చాలా
నేను మా అమ్మ కాళ్ళు
మేము మెలుకునే ఉన్నాం.
లెంత్ ఎక్కువ అవటం వల్ల part 1, part 2, part 3గా మనం అప్లోడ్ చేస్తున్నాము.
రిక్షరా పాటలు పెడుతుందా? కొత్త పాటలు పెడతారా నేను నీకు?
ఇక్కడ
జించికి జించికి పెడుతుందా?
రోడ్ సైడ్ వ్యూస్ అన్నీ మోస్ట్లీ ఆల్ కవర్ చేసాము.
వాంచదమ్మాయి.
మందే
ఇంకా పెండింగ్ ఉండే కానీ నేను మొత్తం ఎంటర్ అయ్యేదాకా మొత్తం తీయలేదు ఎంట్రీ మొత్తం.
ఇక్కడ సీటు ఖాళీగా ఉంది, ఎవరుంటారాడా? ఏడ సీటు ఖాళీగా ఉంది.
రోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది.
వద్దు.
యాక్చువల్ రొటీన్గా విజయవాడ వయా విజయవాడ మీదుగా వెళ్దాం అనుకున్నాను, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం కానీ ప్రేక్షకుల కోసం కానీ వీడియోని ఈ రూట్లో తెద్దామని నేను ఇటు వచ్చాను.
అటుందా? ఇదేనా? ఇదే ఇదిగో.
కేవలం
అలాకు అది నీ మెడ మీదకి వేసుకో, సంకలోకుండా పైకి తల మీద.
ఇప్పుడు వచ్చేది బుడంపాడు అరక్ష. బుడంపాడు వచ్చింది.
ఎవరైనా ఈ ఏరియా కానీ ఈ రూట్ కానీ వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుద్ది.
బుడంపాడు తర్వాత గుంటూరు వచ్చింది. గుంటూరు నుంచి సత్తెనపల్లి వెళ్తాం మనం.
మరి
నువ్వు నిద్రపోయినా ఇబ్బంది
అట్లాగే
అరక్ష కూడా వచ్చింది హైదరాబాద్.
పిల్లలు బాగా వచ్చింది. చీపే గిచ్చుకుంటుంది.
కొంచెం కొంచెం
ఎలా ఉంది ఈ మన గుంటూరు నుంచి పిడుగురాళ్ళ వరకు రూట్ కూడా ఎలా ఉన్నది కూడా నేను మెయిన్లీ తెలుసుకోదలుచుకున్నాను.
అమ్మో, ఈ సీట్ ఎవరికి? ఈ సీట్ ఎవరికి? హైదరాబాద్.
ఊదుడు కాటన్ షర్ట్
నాకైతే కొంచెం ఇంకా స్టార్ట్ చేయలేదని అనిపించారు. ఇది గుంతలు అనేది పొడవటం అది కానీ కొంచెం పొడిస్తే కొంచెం వెహికల్స్ కూడా శుభ్రంగా ఉంటే బాగుంటుంది, జర్నీ కూడా సాఫీగా సాగిద్దని అనుకుంటున్నాము.
బొగ్గు దులిపేసుకో
దాని డైపర్ ఒకసారి
ఇప్పుడు మనం బుడంపాడు దగ్గరలోకి వెళ్తున్నాము. మనం బుడంపాడు దగ్గర నుంచి
లేకపోతే పైకి బాత్రూమ్కి
జీకెళ్ళా వర్ష
ఆ బ్రిడ్జి రాగానే లెఫ్ట్ సైడ్ ఫ్లైఓవర్ రాగానే లెఫ్ట్ సైడ్కి వెళ్తే
లేదా
చెప్పిద్ది వెళ్తే వెళ్తే
మనం చెన్నై రూట్లో నుంచి మళ్ళీ రైట్ సైడ్ తీసుకోవాలి.
శ్రీ శ్రీనివాస
తల్లులు
అలాగే రైట్ సైడ్కి వెళ్తే విజయవాడ వెళ్తాము, కానీ విజయవాడ వెళ్తలేదు. స్ట్రైట్ వెళ్తే గుంటూరు టౌన్లోకి వెళ్ళిపోతాము.
అరే మీరు కూర్చో.
మనం టౌన్లోకి వెళ్ళకుండా ఈ బుడంపాడు నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని ఇలాగ వెళ్దామని ప్లాన్ పెట్టాము.
కొత్త పాటలు పెట్టిన పిల్లకి పెట్టమ్మా, కొత్త పాటలు. అది తీసేసి కడుగుతుందిగా. వీడియో తీస్తుంది.
మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
అటు పెట్టుకో.
గుంటూరు వరకు తెస్తాం.
కాదు.
మళ్ళీ
వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. Thank you so much.
పోయింది
Bye.
పోయింది.
Phone పోయిందా వర్ష?
గోరింటాకు
గోరింటాక మరి కోసి రాకూడదంటే ఆడ పెట్టేది నువ్వే
ఓటేసారా? చిన్న చిన్న ఓటేసారుగా.
ఉంది కదా రా సినిమాలు.
కోని పెట్టించుకుంటుంది అంటలే సంధ్య.
ఫోన్ పెట్ట, ఫోన్ ఎందుకు ఆడ గోరింటాకు ఉంది కదా.
అక్కడ కూడా ఉంది సంధ్య వాళ్ళ దగ్గర చెట్లు, గోరింట చెట్లు ఉంటాయి. ఆడనే కోసి పెడతాం.
బుడంపాడు
అప్పుడు వెళ్ళింది కదా ఓటుకి ఇక్కడ.
నేను దాబాలు కట్టేశారు ఇవన్నీ మొత్తం పెట్రోల్ పంపులు ఇవన్నీ బుడంపాడుకి
ఖాళీ స్థలంలో అన్ని కట్టారు. కాలు పైకి కింద పెట్టి కింద పెట్టి. ఇవి వచ్చింది కదా. ఇవి వచ్చినాయి కదా ఇప్పుడు రాజధాని. ఇంకా ఎక్కువ నిద్రపోతాం,
రాజధాని ఇవన్నీ కట్టేసేస్తాడు. రెండు కలిపేస్తాడు ఇక బుడంపాడు నారాకోడూరు రెండు కలిపేసేస్తాడు.
నిద్రపోతాం, ఊరుకోవే, నిద్రపోతాం, పడతావమ్మా.
ఈ ఖాళీ స్థలాలు లేవు లేదు, రోడ్డు అమ్మితే వచ్చేస్తూనే ఉన్నాయి.
మరి అమ్మమ్మ దగ్గర కూర్చున్నానని చెప్పావు కదా అప్పుడు.
చెప్పాక ఎప్పుడు ఇటు ఇదే పని. ఆవు బెల్ట్
ఇక్కడ దిగడానికి ఎంత ఎత్తుకోలేదు.
క్షణంలో కూర్చో,
బెల్ట్ వేసారు.
రెండు కలిసేస్తాయి ఇక.
మన చదువుకుంటుంది.
అవునండి.
అసలు కనిపించలేదు.
ఆల్మోస్ట్ అలా లెఫ్ట్ సైడ్ మొత్తం కవర్ అయిపోయినాయి. అన్నీ పెట్టేసి.
ఇప్పుడు బుడంపాడు ఇది కలిసిపోయిందా గుంటూరు?
ఏ కల్తీ ఎరక్షంలో
నొక్కుద్ది తీయమ్మ కాదు, దాన్ని అటు పొడికేసుకోవాలి. అదైతే
పడుకొని
ఎందుకు పడుతున్నారు?
పడుకుంది కాళ్ళకి కాళ్ళకి బాగా.
చుట్టుపక్కల వస్తుంది కదా.
బై బై బై.
గుంటూరుని గ్రేటర్ గుంటూరు చేస్తున్నారు. అంటే చుట్టుపక్కల ఊర్లు కూడా కలిపి హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ అలాగా చుట్టుపక్కల కలిపేసి ఎక్కడ కూడా కలుపుతాడు.
అదే చుట్టుపక్కలే కలుపుతున్నాడు వాడు. పేరేచర్ల వరకు కలుపుతాడు. అటు పేరేచర్ల, ఇటేమో బుడంపాడు కలిపేసేస్తాడు. నారాకొడూరు కూడా కలిపేసేస్తాడు.
గ్రేటర్ గుంటూరు చేస్తున్నారు.
గుంటూరు చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నీ తిప్పేస్తాడు.
నారాకొడూరు వరకు ఇటు వచ్చింది.
హైదరాబాద్ని అలా గ్రేటర్ హైదరాబాద్ చేశారమ్మా, అలా గ్రేటర్ గుంటూరు చేస్తారు.
బుడంపాడు అయితే ఎప్పుడు అయిపోయింది అనుకో.
మొన్నటి వెళ్ళి ఏడుపు అప్పుడు వాళ్ళు చెప్తుంటే
రింగ్ రోడ్ చేస్తాడు. బుడంపాడు పోతున్నా తెలుసు.
నా ఫోన్ ఎక్కడ పెట్టాను?
ఎడుందా?
సర్లే
ఏడు కూడా లేదండి.
ఎక్కడుంది? ఎక్కడుంది?
వచ్చాము, బుడంపాడు వచ్చాము. అన్నయ్య మమ్మల్ని ఫోన్ చేస్తున్నాడు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మణి దాన్ని కాయలు మొత్తం ఫ్రూట్స్ మొత్తం దిగినాయి.
చేస్తా.
ఎందుకు తీసేస్తే పడిపోతావు.
అమ్మ ఇక సాంబి తాతలు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడు రిక్షా. నా ఫోన్ కలవాలమ్మా.
ఓకే.
స్పీడ్ బ్రేకర్లు వేసింది బాగా. ఇక్కడ కాలేజీ పెట్టాడులే. ఆగిపోయింది బస్సు.
ఏమైనా రిక్షా? రిక్షా జిందలే. సాంబి తాతలు ఫోన్ చేద్దామా? హలో హలో చెప్తాడులే చెప్తాడులే.
ఏడ ఇప్పుడే కాదు, 11ంటికి వస్తాడు అబ్బాయి. అహ్మద్ అని ముస్లిం అతని పేరు. అతను ముస్లిం అతను.
అహమ్మద్ అంట మరంట 11ంటికి వస్తాడంట, కూర్చో. సరే సరే.
ఆడకి వెళ్ళము, నువ్వు సాయిడ్ దగ్గరికి వెళ్ళాము, ఫోన్ చేస్తాను. లేకపోతే ఒకసారి
అక్కడ చావడు ఉందంట, అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాడంట మీ అబ్బాయి.
దండ సుబ్బారావు సాయిడ్ దగ్గర
దండే సుబ్బారావు వాళ్ళ చావడి దగ్గరకంటే వెళ్ళు.
ఖాళీ టైం ఉంటే వెళ్ళు, లేకపోతే కూర్చుంది.
సర్లే అయితే. ఈ పొద్దు పొద్దున్న వెళ్ళి కూర్చొని రాలేదంటే కొట్టేస్తారు అసలు మీరు.
10ంటికి ఎట్లా వస్తాడో రారు కదా.
మీకు తెలుసు అసలు నీకు ఇది కూడా.
బుడంపాడు వచ్చాము. బుడంపాడు
ఓకే అర్క్ష, ఇటు
తిన్నావా?
తిన్నావా? ఓకే.
నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? నువ్వు తిన్నాడా? సాంబార్ ఆనియన్ దోశ, హరీక్ష సాంబార్ ఇడ్లీ, హరీక్ష క్యారెట్ దోశ. నువ్వు తిన్నావా? నువ్వు తిన్నా?
అట్టగా.
నేను తిన్నా. అంటది ఒక పాప, ఎవరో ఆ పిల్ల పేరు ఏంటో ఉంది, ఏం పేరు? Ariksha. Ariksha good girl, Ariksha good girl. ఓకేనా? ఓకే. నువ్వు వెనక పడితే అక్కడికి వెళ్తావు. ఇది కూడా బుడంపాడేనా?
బుడంపాడు ఇంకా దాంట్లో వచ్చింది. బుడంపాడు అరక్ష బుడంపాడు వచ్చింది.
బుడంపాడు. తాత చెప్పు, బుడంపాడు వచ్చిందని.
గని వస్తాడే బుడంపాడు వస్తే గణేషుడు.
గని గని గని
గణేష్
పరీక్షకు తెలుసు గని వస్తాడు.
ఎక్కడ మా గని
బుడంపాడు వస్తే గని వస్తాడు.
గణేష్ గణేష్
వెళ్ళాడేమో స్వామి.
గనేది
అది
ఇటు పక్క చూడు, పెద్ద విగ్రహం కనిపించింది.
గణేష్ జై బోలో గణేష్ మహారాజ్కి జై.
గనేది గనేది
వస్తాడు.
బుడంపాడేది
ఇదే ఇదే బుడంపాడు.
ఇదే బుడంపాడు వచ్చేది గుంటూరు, తర్వాత హైదరాబాద్ వచ్చింది.
గుండ్రం ఉంటే హైదరాబాద్ ఉంది. పరీక్ష చూసేసింది.
గనేది
గని గుని వినేది బుల్లి మూత పెట్టుకొని తెల్ల వండ ఒకటి వచ్చింది. హైదరాబాద్ వస్తుంది. ఎవరు తీసుకెళ్తున్నారు మన హైదరాబాదు? నాకు అర్థం కాదు. ఎవరబ్బా?
అరక్ష తెలుసు.
నాకు పుట్టుకోలేదు, పుట్టుకోలేదు.
పుట్టకొక్కలు ఉన్నాయి, ఎంత నడుతుంది
కొత్త పొక్కలేయి
ఉన్నాడు పైకి లేదు ఆపు.
ఆడు పెద్దడు.
మాసం గుంట మొత్తం
కొత్త పొక్కలేయి
కనిపించింది.
ప్రజెంట్ వచ్చి బుడంపాడు దాటాం మనం. బుడంపాడు దాటిన తర్వాత గుంటూరు ఎంట్రన్స్లోకి మనం ఫ్లైఓవర్ దాకా ఉంది కదా, ఈ పక్కన రోడ్డు పక్కనే కొంతమంది కూర్చున్నారు చూడండి.
ఉండాలి
ఇక్కడ ఇది ఏందని పరిశీలిస్తే
పనసకాయలు, పైనాపిల్ అయ్యో.
పనకాయలేయి.
కొందరు ఫ్రూట్స్ అమ్ముతున్నారు, కొందరు ఏమైనా అవి అమ్ముతున్నారు. మెయిన్లీ ఈ పుట్టగొడుగులు అమ్ముతున్నారు.
నిన్న కాయ తెచ్చుకొచ్చింది.
ఈ పుట్టగొడుగులు వచ్చి 4 పీసులు వచ్చి 100 రూపీస్ అంటున్నారు.
పనసకాయ కాయ కాయ
అది 4 పీసులు వచ్చి 100 రూపీస్ అంటున్నారు.
ఎంతమ్మా? పైకి చూపించు, కొంచెం ముందుకన్నా, కొంచెం ముందుకన్నా.
సరే, పుట్టగొడుగులు తినేవాళ్ళు అయితే చాలామంది అందరూ ఇష్టపడతారు అనుకోండి. అని వర్షాకాలం ఇప్పుడే స్టార్ట్ అయింది.
పైకి పైకి లే.
సరే మనం ఎప్పుడు వస్తాము మళ్ళీ ఎప్పుడు వెళ్తాము అని నేను కూడా కొంచెం అడిగి
3 కట్టలు. 100కు 3 కట్టలు తీసుకుంటా.
ఒక చిన్న చిన్న పీసులు ఒక 2-3 కట్టలు తీసుకుందామని ఆగాను పక్కనే.
100కు 3 ఇస్తావా? 3 కట్టలు.
చాలా రేటు కూడా చాలా చాలా రేటు ఉంది.
కట్టకి 5 6 ఉంది.
ఎవరికైనా ఏరియాలో వెళ్ళేటప్పుడు పుట్టగొడుగులు దొరుకుతాయి.
మష్రూమ్
ఎక్కడంటే ఇది లొకేషన్ వచ్చి గుంటూరు దగ్గర ఎంట్రన్స్లో ఫ్లైఓవర్ దగ్గర అనమాట. బుడంపాడు దాటంగానే మనం హైవే ఎక్కుతుంటే మన NH Chennai వెళ్ళే రూట్కి లెఫ్ట్ ఫ్రంటే
నా దగ్గర ఫోన్పే ఉండదు కదా. 100కి 3 కట్టలు.
5 5 6 కలిపి
ఉంటుంది ఇది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ పుట్టగొడుగులకి తీసుకునే వాళ్ళు ఆగి తీసుకోవచ్చు.
పుట్టకొక్కలు 100కి 3 కట్టలు. ఎన్ని ఉన్నాయి? 4-5 ఉన్నాయా ఒక దాంట్లో?
ఇలాగా ఇంకా ముందు కూడా ఉన్నాయి, ఇంకా చాలామంది ఉన్నారు, ఇక్కడ ఉన్నాయి.
చేయి పట్టుకుని చేయి.
ఎవరికైనా ఉపయోగపడుద్దామని మనం చూపించాను.
మరి ఎంత ఎన్ని కట్టలు ఎన్ని ఉన్నాయి? అవన్నీ అయ్యో మరీ పుట్టి
ఒక్కో దానికి 4 5 100కు 3 అన్న 120.
ఎనివే చాలా రేటు ఉన్నాయి, కాస్ట్లీ ఉన్నాయి. 4 పీసులు 5 పీసులు వచ్చి 100 రూపీస్ చెబుతున్నారు అనమాట.
100కి 3 ఇస్తే తీసుకోను, ఇంకా లేత లేదు.
ఓకే బాయ్. ఎనివే చూసుకోండి. Thank you so much. ఇలాగే మనం వీడియో ఇంకా ముందుకెళ్తూ ఉండిద్ది. Thank you so much.
ఉందా? 500 చెయ్యి దీంట్లో ఇగో
ఒక 100 రూపాయలు తీసిన ఉల్లిపాయ వేసాను.
చాలులే మనకు.
ఏంది జాబీ తినపోతే
ఇదినే కాదు
ఆడ పెట్టు, ఒక వెనకాల పెట్టు.
ఉండేదంట.
దాంట్లో వద్దు. ఏడు ఎన్ని పెట్టుకుంటారు వెనకాల పెట్టు.
ఏమో ఈ తినపోతే ఏం పోయి వచ్చింది. 5 5 5 10.
తేజ 1000 రూపాయలు తెస్తాడు.
మరి అంతేగా.
ఎంత మరి ఏముంటాయి ఆడ? ఇన్ని వస్తాయి మీకు అసలు మామూలుగా చాలా.
అదే అంటున్నా, 1000 రూపాయలు తెస్తాడు అంటున్నా.
వీటిలో ఏముంది, వెనకనే వచ్చేస్తాడు అయ్యి.
గుంటూరు దగ్గరికి వచ్చాము.
దెబ్బలో ఉంటుందా? వెళ్తా లోపలికి వెళ్తా.
వెళ్ళి మమ్మీ దగ్గరికి వెళ్ళిపో, అమ్మ దగ్గరికి వెళ్ళిపో,
అరిక్ష చాలా అమ్మాయి కాకొట్టు. అరిక్ష నువ్వు పుట్టుకులు చూపిస్తాను ఇక్కడ.
వెళ్ళు, దాన్ని తీసుకో
పుట్టుకులు మష్రూమ్ కర్రీ
మష్రూమ్
తొందరగా.
చేసుకుందాం మనం.
అమ్మాయి దాటి మీద
అలా పెట్టకూడదా పూజ?
ఆహా పెట్టదు.
ఎట్లా చేద్దాం పెడదాం. దీన్ని ముద్దపప్పు తెచ్చా, ఆకే కూర.
మళ్ళీ ఇంకోటి తీసుకున్నావా ఏంది?
అయ్యి కొంచెం ఇచ్చినాయి కదా, 50కి 4 తీసుకున్నా, 150 రూపాయలు. నిన్న ఆడ అడిగితే చూసావు కండి, సన్ని పుట్టుకుక్కలు మొత్తం పుట్టుకు.
ఇక పట్టుకోకులు ఇక చాలా ఉన్నాయి.
ఇవన్నీ ఎక్కడ అయ్యానా మమ్మీ?
ఇక తెనాలి కాడ కూడా ఈడే పోసుకొచ్చి పెట్టారు. మొత్తం పుట్టుకుక్కలు చూసావా?
ఎక్కడ
ఇవి ఇన్ని ఇల్లు
ఇగో ఇక్కడ కూడా ఏమై
ఇక్కడ సౌఖ్యమనే.
బుట్టలో చవకేం ఉండదమ్మా, 100 ఇక్కడ చవకమా 1000 రూపాయలు తెచ్చి వండుకుంటారు వీళ్ళు.
నాకే ఉండదు అదే రేటు, 1000 రూపాయలు తెస్తాడని చెప్పట్లే నేను.
అవును, 1000 రూపాయలు అంటున్నా కానీ ఎన్ని వస్తాయి?
అసలు ఇన్నే వస్తాయి. నిన్న
గుంటూరు తెనాలి అన్ని పుట్టకొక్కలే ఉన్నాయి రోడ్డు అంటే.
ఈ నాటు పుట్టుకొక్కులు అయ్యి మన ఇళ్ళ దగ్గర ఉండే అయ్యే తెనాలి కూడా నాటియే.
అయ్యి మొన్న నేను తెనాలి దగ్గర తీసుకుని అవి కూడా.
ఇక్కడ మొత్తం మన ఆంధ్ర అంతా నాటియే.
ఇక్కడ నాటి.
మనం ఇళ్లల్లో వండుతారు సంజయ్ వాళ్ళు, అయ్యేమో మామూలు షాపుల్లో హైబ్రిడ్ ఇవి.
అవి బాగోవు, అవి టేస్ట్ ఉండవు, ఇవే టేస్ట్ ఉంటాయి ఎట్టుకుంటా.
అమ్మ అరిక్ష అన్ని క్లిప్పులు పడతా ఉచితంలో పెట్టుకుంటా. అయ్యో అయ్యో ఇంటి ఎంత బతికిద్ది అసలు లేదు.
లెఫ్ట్ సైడ్కి వెళ్తే గుంటూరు, రైట్ సైడ్కి వెళ్తే విజయవాడ, స్ట్రైట్ వెళ్తే లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇటు చెన్నై, స్ట్రైట్ వెళ్తే గుంటూరు, రైట్ సైడ్కి వెళ్తే విజయవాడ.
అమ్మాయి పూజ నిన్న అసలు తెనాలిలో 120 చెప్పారు, 4 పీసులు ఉండే చిన్న మొత్తం అయితే 150 చెప్పి 120కి ఒక్క రూపాయి కూడా తగ్గనన్నారు. 4-5 అడిగినా కూడా కాలం.
స్పీడ్ బ్రేకర్ వచ్చిందా రిక్షా?
రూపాయలు వస్తుంది నాకు.
స్పీడ్ బ్రేకర్ వచ్చింది కదా.
అది పోసుకొచ్చేవాళ్ళు నాన్న.
అవి లేవమ్మా ఇప్పుడు.
మనం వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్ తీసుకుని పేరేచర్ల మీదుగా స్ట్రైట్ వెళ్ళిపోయి
ఈ ఎక్కడో ములుస్తారు లోపల ఎక్కడ దానికి అసలు ములుపులు ఎక్కడ అసలు.
మట్టి పోతున్నాము
అక్కడ బ్రిడ్జ్ దగ్గర నుంచి చూసుకుని పత్తిపాడు నుంచి రైట్ సైడ్ తీసుకుంటే కొండ వెంకటప్పయ్య కాలనీ.
4 పీసులు దెంకొస్తుంది, 4 పీసులు 150లో 120 ఎవరైనా ఒకటే మాట 120.
మళ్ళీ అటు నుంచి వచ్చిందంటే పేరేచర్ల వచ్చింది.
ఆ ముగ్గురు కట్ట తీసుకుని 120 ఎవరో పెట్టరు రాయ్యా
అంతేగా మరి.
పేరేచర్ల నుంచి స్ట్రైట్ వెళ్తే సత్తెనపల్లి వచ్చింది.
అమ్ముకోలేదు. 150 ఇవి 500 పైన అయ్యాయి.
సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లి దగ్గరికి వెళ్తాం మనం.
అది జనాలు తీసుకుంటే ఇంట్లో పచ్చిమిరపకాయ వేసుకుని నైట్కి అప్పుడు వండుకుంటే
ఎట్లా వెళ్తే ఇది చెన్నై రోడ్ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి మనం. అరక్ష ఒంగోలు స్ట్రైట్ వచ్చింది, చెన్నై స్ట్రైట్
నడుము వచ్చుకోమ్మాయి, నడుము ఎందుకు
అమ్మ దగ్గర ఎందుకే
వచ్చింది కదా అరక్ష. ఆగ అరక్ష చెబుతాను, అరక్ష ఎందుకు కదా అరక్ష. స్ట్రైట్ అదిగో హైదరాబాద్ వెళ్దాం మనం.
ఒంగోలు ఇటు
స్ట్రైట్ వెళ్ళి రైట్ సైడ్ తిరుగుదాం, అప్పుడు హైదరాబాద్. ఒంగోలు స్ట్రైట్ వెళ్ళిద్ది.
ఎటైతే నువ్వు వెళ్తావేందో.
농구지다.
నువ్వు కూడా వచ్చింది.
అన్నిట్లో అరక్ష ఉంటుంది.
అన్నింటిలో అరక్ష వచ్చింది.
అది
ఆ రిక్షా వాయిస్ చెబుతుంది,
ఇది చెన్నై రూటే ఏంటి ఒకటే రూటు పరీక్ష.
ఆ రిక్షా దారి చెప్తుంది. స్ట్రైట్ వెళ్ళి మనం రైట్ సైడ్కి మళ్ళీ దిగాలి. అక్కడ బ్రిడ్జి దిగేసి పేరేచర్ల చుట్టుకుంట మీదుగా గుంటూరు ఇట్లా ఈ రూట్ వెళ్దాం అనమాట.
బెల్ట్ అసలు
చిరాకు
మనం ప్రతిసారి విజయవాడ మీదకి వెళ్తున్నాం కదా, వద్దు ఈసారి ఇటుకుండా వెళ్దాం అనమాట.
పూసు పచ్చి
చల్లగా ఉంది కదా వాతావరణం.
Tommy, Tommy, Tommy.
స్వామి
ఏంటిది స్వామి ఎక్కడ?
ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో పూలు పెట్టావుగా, ఇగో అండి ఇక్కడ పూలు పెట్టావుగా.
ఇక్కడ ఉన్నాడా? దండం పెట్టుకుంది, దండం పెట్టుకుంది, స్వామి ఉన్నాడు.
నువ్వు జాగ్రత్త, నువ్వు పెట్టుకో.
స్వామి స్వామి అర్చములుగా
గని
మన స్వామి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోతాను డాడీ దండం పెట్టు.
గని గని గనిది గని గనికి పెట్టుకోమ్మా.
నేను ఇక్కడ
ఇగో గణేషుడు
గని గణేష్
ఇంకా ఇక్కడ
గణేష్.
ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో గని.
ఎక్కడెక్కడెక్కడ గణేష్ ఇదిగో, గణేష్ ఇక్కడే ఉన్నాడు.
పూలు పెట్టాడు కదా తాత.
తాత చేయి పెట్టాడు, తాత చేయి చూడు.
అరచంలో ఇదిగో గణేష్ బొమ్మ.
దండం పెట్టుకోమ్మా రక్ష.
పయ్యకు చూస్తామా గణేష్
గణేష్ బొమ్మ ఇది.
అమ్మ బుడంపాడు ఎప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడో వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు.
గణేష్ బొమ్మ ఇక్కడ
గణేష్ బొమ్మ ఇది.
ఇదిగో ఇక్కడ ఉంది పూలు పెట్టాడు స్వామి.
అయిపోయింది.
ఇగో ఇక్కడ
స్వామి బొమ్మ చిన్న గణేష్, బుడ్డి
చిన్నగానే
చిన్న బుడ్డు గణేష్.
గణేష్ ఉన్నాడు. అదే బుడ్డి గణేష్ ఉన్నాడు. అరక్ష అది చూడు, అది రైట్ సైడ్ తిరుగుదాం అరక్ష. క్రేన్ ఇదిగో ఇక్కడ తిరగాలి మనం. ఎక్కడ తిరుగుదాం చూపుతున్నాం. అండర్ బ్రిడ్జి ఉంది కదా, ఏంటిది?
ఈ రైట్ అంటుంది.
రైట్ తిరుగుతున్నా, తిరిగి తప్పకుండా తప్పకుండా అరక్ష వచ్చింది. అండర్ బ్రిడ్జి చీకటిగా ఉంది ఇక్కడ, చీకటిగా ఉంది. ఈ రూట్ వెళ్తే రైట్ సైడ్కి వెళ్తే స్ట్రైట్ లోపలికి వెళ్తే గుంటూరు టౌన్లోకి
బెల్ట్
నాకైతే అదే
వెళ్ళిపోయింది. మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే చుట్టుకొండ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. వేరే చర్ల వెళ్తానికి ఇక్కడ చుట్టుకుంట అరక్షణ నిద్రపోయిందా?
నిద్రపోలే.
స్వామి.
ఈ ఒళ్ళో పెట్టండి ప్లేస్.
వినాయకుడు చూడు వైశ్య రక్ష పడుకో.
వరకుమా ముడుతుంది. అది లేదు, ఇక్కడ కాదమ్మా.
అటు అక్కడ నీ లేదు రాలేక వాళ్ళ అమ్మ ఎవరైనా చెప్పి అట్ట పోతూ పోతే
లేదు, మేడం నిద్రపోయింది, అమ్మ నిద్రపోయింది. మరి అమ్మమ్మ వాళ్ళు కూర్చొని బొచ్చోళ్ళు కూర్చో.
ఎవరు పప్పకాయలు వేసుకొచ్చాడు.
ఎందుకు ఉంది పిల్ల పడుకోదు
పడుకో, దాని మీద మళ్ళీ మీద పడుకుంటా, పక్కన పడుకుని.
ఏమి
అట్ట కనపడతా ఉండే మిమ్మల్ని మరి అతగానికి గెలవా మిమ్మల్ని తీసుకుపోతావా తల్లి?
సంజయ్ ఎట్టా తిరిగి సాకల
అంతే.
అమ్మ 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 అని తిరుగుతూ ఉంది. కరెక్ట్ లాగా బెల్ట్ వేసుకో కరెక్షన్, నువ్వు పడతావు లేకపోతే
అయ్యో అలా మనం గిచ్చుకుంటున్నా బుద్ధోలు గిల్లేస్తుంది.
అందుకని
అయ్యో
బజ్జని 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 మొత్తం నీకు అరిచింది.
ఆ కాలు దాకా
మరి పిల్ల పెళ్లి చేసేప్పుడు
ఇక స్ట్రైట్ వెళ్ళిపోతే సత్తెనపల్లి వచ్చింది, మా పేరేచర్ల వచ్చింది.
పిల్లలు పెళ్లి చేసేప్పుడు ఏం చెప్పాలండి?
Break. Okay, bye. Please subscribe మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Like, share it. Thank you. Please watch in this.
పెళ్లి చేసేప్పుడు ఏం చేయాలి పిల్ల?
మనం తెనాలి నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి గుంటూరు దగ్గర చుట్టుకుంటూ రైట్ సైడ్ తీసుకున్నాము. ఇప్పుడు నల్లపాడు నియర్ బై నల్లపాడులో ఉన్నాము. నల్లపాడు తర్వాత పేరేచర్ల, నెక్స్ట్ వచ్చేది కమింగ్ పేరేచర్ల వచ్చేది. పేరేచర్ల జంక్షన్ నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే నర్సాపేట టూ రూట్ వెళ్తాము. ఈ రోడ్డు మేబీ ఎక్కువ సార్లు రాలేదు, ఎక్కువ మోస్ట్లీ అంతా విజయవాడ మీదగానే వెళ్తున్నాం మనం. ఈసారి ఇట్లా ట్రై ఉండదని, క్లైమేట్ కూడా కూల్గా ఉంది, కొంచెం స్లోగా వెళ్ళినా కానీ జర్నీ స్లో చేసినా కానీ పెద్ద ఇది ఉండదని నేను ఈ రూటు డ్రైవ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి హోటల్ సుబానీ హోటల్ అని ఉంది, చూశారు కదా, ఇది ఇక్కడ ఫేమస్ ఒకప్పుడు హోటల్ సుబానీ హోటల్. ఇదే హోటల్ సుబానీ హోటల్.
సపోర్ట్
ఇక్కడ బిర్యానీ స్పెషల్. అప్పుడే రెడీ అయిపోయింది బిర్యానీ. ఎంత అయింది టైం? 10 o'clock అయింది. రెడీ చేశారు. అది
చపాతీ.
చపాతీలను రెడీ చేశారు. ఆ సుబానీ హోటల్ దగ్గరకు వచ్చాము. బిర్యానీ అప్పుడే ఎంత 10:30కి రెడీ చేశారా బిర్యానీ?
బిర్యానీ అది రాతుందో తెల్లదా ఎప్పుడుదో
దమ్ బిర్యానీ ఒకటి తీసుకో.
అది ఎప్పుడుదో తెలుసా? తీసుకుతున్నా
ఏ వేడిగా ఉంది
ఒక ట్రిప్ ఆఫీస్ వెళ్ళరా నువ్వు, మళ్ళీ నేను నువ్వు ఆఫ్ నువ్వు వెళ్ళరా పద్దా నేను తిన్నాను.
దమ్ బిర్యానీని. పార్సల్ రా బాబు, నా వీడియో ఉంది కదా, నేను వీడియో కోసం చేస్తుంటే
ఉందా
అడుగుతావు. సింగిల్ ఏదైనా ఎంత ఉందో దమ్ బిర్యానీ
మూసి పెట్టుకున్నాను నుంచి ఆన్ చేయి.
ఉండండి. ఫోన్పే తింటా ఉంది కావునా అంటే డబ్బులు ఉన్నాను.
సర్లే ఆన్ చేయి.
ఏమైతే నాకు కావాలి కదా వీడియో, నేను కనపడాలి కదా.
ఒక 2 నిమిషాలు.
దీంట్లో కూడా మాట్లాడతా.
కారు కూడా వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, పూజ దగ్గరికి వెళ్ళిపో, పూజ దగ్గరికి వెళ్ళిపో. కారు వచ్చేదాకా డోర్ ఓపెన్. వెనక్కి వెళ్ళిపో, అటు వెనక్కి వెళ్ళిపో.
ఆపేసి.
నువ్వు తీయండి, పెట్టేయండి వీడియో.
డాడీ, ఎంతసేపు?
ఎవడు?
బనానా తింటా?
ఇవ్వనా? తింటావా?
తినమంటావా?
ఇవ్వనా?
తినేదంటే
ఇది.
తిను, బనానా తిను. వద్దా? హైదరాబాద్లో తింటావా?
అది బనానా అంటే ఏందో నువ్వు తింటావు.
హైదరాబాద్లో తినుద్దంట. ఆహా.
అదే అని బనానా చూస్తున్నాక పద్దని బనానా అంటుంది.
హైదరాబాద్లో తింటావా?
పొగాకు కలుపుతున్నారు, పొగాకు బోర్డు ఉంది.
పొగాకు కలుపుతావా?
అరే అమ్మ.
ఎంతో అనుమానం.
ఐసా బచ్చా.
ఆయన నీ అమ్మ అంటాడు, ఇది ఆయన ఆపడు.
ఆగమ్మా, అయిపోయింది.
పల్లి వరకే మనం పెట్టుకున్న వీడియో వచ్చింది. సత్తెనపల్లి వరకే ఫస్ట్ వీడియోలో పార్ట్ 1లోకి అప్లోడ్ చేసేస్తున్నాము.
Okay, bye.
Sattenapalli తర్వాత పిడుగురాళ్ళు వచ్చింది అనుకోండి.
అయిపోయింది. సత్తెనపల్లి టౌన్ అయిపోయింది.
తెనాలి నుంచి సత్తెనపల్లి వరకే ఈ వీడియో.
టౌన్ కూడా అయిపోయింది. సత్తెనపల్లి కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ వీడియో నుంచి పార్ట్ 2లో చూడండి. సత్తెనపల్లి టౌన్లో ఉన్నాము.
మీ సత్తెనపల్లి వచ్చేసాము.
ఇదంతా Sattenapalli town.
అది
Okay, Sattenapalli town.
Left side Rudraram వచ్చింది. రుద్రారం.
బజ్జీలోనే నేనేదో వీడియో ఆపడం కారు ఆపడం. సత్తెనపల్లి బజ్జీ అయిపోతుంది.
అయిపోయింది. సత్తెనపల్లి టౌన్ అయిపోయింది.